రాఘవ.
లేలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవ.
లేలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవ.
సమ్మతితో మిథిలపురము చెయ్యనిప్పుడు చేరుదాము.
సమ్మతితో మిథిలపురము సయ్యనిపుడు చేరుదాము.
సమ్మతితో మిథిలపురము చెయ్యనిప్పుడు చేరుదాము.
సమ్మతితో మిథిలపురము సయ్యనిపుడు చేరుదాము.
రమ్ము రాఘవ లెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవ.
లేలెమ్ము రాఘవ నీవు రమ్ము రాఘవ.
రాఘవ, మనం ఇప్పుడు మిథిలాపురం వెళ్దాం పద.
మునిచంద్రమా, గాది నందనా పోదము గ్రక్కున ఇప్పుడు మౌని, గాది నందనా పోదము
నీవు గక్కువనిప్పుడు మౌని గాది నందనా పోదము.
పోదము గ్రక్కున ఇప్పుడు మౌని, గాది నందనా
పోదము గ్రక్కున ఇప్పుడు మౌని గాది నందనా పోదము.
నా మనంబు సంత సంబునాయను యతివర మౌని,
నామనంబు సంత సంబునాయను యతి వరమౌని.
నా మనంబు సంత సంబునాయను యతివర మౌని,
నామనంబు సంత సంబునాయను యతి వరమౌని.
గాది నందనా పోదము గ్రక్కున ఇప్పుడు మౌని, గాది నందనా పోదము.
అగో గ్రక్కున ఎప్పుడు మౌని గాది నందనా పోదము.
ఏ మునిచంద్రమా, తమరు అన్నట్లే ఆ యొక్క మిథిలాపురి పట్టణము వెళుదాం పదము.
అలాగే వెళ్దాం పద.
ఆహా మునీశ్వర, ఈ యొక్క ఆశ్రమము ఏదో ప్రేత భూమి వల్ల కనపడుతున్నది, దీనికి గల కారణం ఏమిటో తెలుపగలరు మునిచంద్రమా?
రాఘవ, ఈ ఆశ్రమము గౌతముని ఆశ్రమము. ఇక్కడే తన యొక్క భార్య అహల్య కూడా శిలయే పడి ఉన్నది రాఘవ. ఆహా.
అబ్బా మునీశ్వర, నా కాలికి ఏదో రాయి తగిలట్టు ఆయన కదా.
సెంటర్కి రండి కొంచెం.